ఆయన మాటలకు భిన్నంగా నేనేం మాట్లాడలేను. కాకపోతే ఐక్యత అనేది చాలా ముఖ్యం. నేను చాలా సందర్భాల లోపల సామాజిక మాధ్యమాల్లో కానీ వ్యక్తిగతంగా ఫోన్ చేసి కానీ మాట్లాడుతున్న, రాజకీయాలతో అతీతంగా ప్రవర్తించే సామాజిక ఉద్యమకారుడు నేను. మొట్టమొదట నేను గమనించి మనలో చెప్పాల్సిందంటే మనలో పని సంస్కృతి పెరగాలి. అంటే ఎవరు ఆర్థికంగా ఎవరి మీద వాళ్ళు కాళ్ళ మీద నిలబడాలి. వాళ్ళ దగ్గర పోయి ఇంటి ముందు నిలబడే దీనస్థితికి దూరంగా ఎదగాలి. మనకు మనమే బానిసలుగా ప్రకటించుకొని ఉదయమే ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి పోతామో వాడు కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని మనము ప్రశ్నిస్తాడు, మన వైపు చూస్తాడు. అయితే ఇది తర్వాత ఎవరైతే పేదవాడు అమాయకుడు ఒక కార్యాలయానికి వెళ్తే అక్కడ అతనికి సరైన న్యాయం జరగలేదనే విషయాన్ని నేను ముమ్మాటికి చెప్తున్నా. అయితే ఈ విషయంలో నేను సీనియర్ సిటిజన్స్ ఫోరమ్స్ వాళ్ళకి కానీ చాలామందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అవినీతి తారస్థాయికి చేరిపోయింది. పేదవాడు ఒక కార్యాలయానికి వెళ్తే అతను అక్కడ పనే జరగడం లేదు. ఎప్పుడు జరుగుతుంది పని? ఒక ప్రజాప్రతినిధుల గౌరవంగా ఉన్నత అగ్రకులం అతనికి చెప్తే జరుగుతుంది. అయితే అందుకొరకే నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని తెల్లబట్టలు వేసుకొని మన ఇంట్లో గంజి ఉందా లేకపోతే అన్నం ఉందా ఏమి పట్టించుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళే ఆ పద్ధతి మనం మార్చుకోవాలి ఫస్ట్. తర్వాత ఎప్పుడు ఆర్థికంగా స్వావలంబన మనం సాధిస్తామో అప్పుడు మన దగ్గరికి వస్తాడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు. దయచేసి పల్లె లోపల ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నేను కోరుకున్నది ఒకటే, బానిస మనస్తత్వాన్ని వీడాలి. ఏకత్వం గురించి అందరూ ఎప్పుడూ బానిస మనస్తత్వం, ఎప్పుడూ ఏకమైతే అంటే బానిస మనస్తత్వాన్ని వీడినప్పుడే మనం అందరం ఏకమవుతాం. ఇటువంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళగలిగిన నాడు ఖచ్చితంగా మనం మంచి ఎదుగుదల ఉంటుంది.